ఒకటి ఏంటంటే నాకు గొప్ప సాక్ష్యం. నిన్న ఆదివారం ప్రార్థన అయిపోయిన తర్వాత మధ్యాహ్నం 4 గంటల నుంచి మా బంధువుల ఇంటికి వెళ్ళాం మేము. ఇక్కడ టౌన్లోని బంధువుల ఇంటికి వెళ్తే రోహి బాబా ఆడుకుంటా ఉన్నాడు బయట. మేమందరం లోపల కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నాం. మాట్లాడుకుంటుంటే పిల్లలు వస్తున్నారు, పొద్దాక వాడిని తీసుకొని లోపలికి వస్తున్నారు. వాడు ఒక్క చోట ఉండేవాడు కదా కదా, అటు ఇటు అటు ఇటు అటు ఇటు పరిగెత్తా ఉన్నాడు. పరిగెత్తి పరిగెత్తి ఒక గుంత ఉంటే ఆడ నీళ్లు పట్టే గుంత ఉంటే ఆ గుంతలో చెప్పులు వేసాడు. వాళ్ళు ఏం చేశారంటే ఆ గుంత చిన్నదనమాట, ఇంత హోలే ఉంది. ఆ పట్ట కప్పారు దాని మీద. పట్ట కప్పితే దాని మీద చెప్పు, వాడి చెప్పులు వేసి, ఆ చెప్పులు వేసి ఏం చేశాడంటే దిగాడు. మేము కొంచెం దూరంలో కూర్చొని ఉన్నాం. వాడు ఆ గుంతలో దిగటం మేము చూడలే. ఆ చెప్పులు వేసి ఆ చెప్పుల కోసం రెండు కాళ్ళు పెట్టి వాడు ఆ గుంతలో దిగాడు. దిగితే దేవుని మహాకృప ఏంటంటే ఆ పట్ట మీద నుంచి పట్ట జారి వాడు కొంచెం లోపలికి వెళ్ళాడు. చేతులు ఒక్కటే మాకు కనపడుతున్నాయి. అంటే అండి పిల్లాడు గుంతలో పడ్డాడని నేను కేకయ్య కానీ ఈయన పోయి గబక్కిన చేతులు పట్టుకొని పైకి లాగాడు. పైకి లాగిన తర్వాత వాడు ఎడదాకా వెళ్ళిపోయాడు. ఎడదాకా వెళ్తే మేము ఆ ఇంటి వాళ్ళని అడిగాము, అమ్మ ఎంత లోతు గుంత అంటే చిన్న గుంత ఏమో ఊరక నీళ్ళ కోసం, అంటే నీళ్లు పైన ట్యాప్ ఉంది కదా, కింద గుంత ఉంది, ఆ నీళ్లు పట్టడానికి ఉంచారేమో ఆ గుంత అనుకున్నాం మేము. ఆ ఇంటి ఓనర్ని అడిగి ఎంత లోతుందమ్మ గుంత అంటే 7 అడుగులు ఉందన్నాను. 7 అడుగులు నిండా నీళ్లు ఉన్నాయి. మహాకృప ఏంటంటే పట్ట అడ్డం పడి వాడి కాళ్ళకి కింద వరకు పోకుండా దేవుడు 7 వరకే ఆపేశాడు. అది 7 అడుగులు అనగానే ఒక్కసారి నాకైతే బీపీ డౌన్ అయిపోయింది. 7 అడుగులు పోతే వాడు లోపలికి వెళ్ళిపోతే మేము చూడకపోతే వాడు ఇంకా కిందకు పోతా తాతా తాత అంటున్నాడు. మేము చూడకపోతే వాడు లోపలికి పోయింది మాకు తెలియదు, వాడికి ప్రాణం పోయేది మాకు తెలియదు. దేవుడు మహాకృపను బట్టి తన దేవదూతలను పంపించి నా బిడ్డ ప్రాణాన్ని కాపాడినందుకు పాస్టర్ గారు పాస్టమ్మ గారు చేస్తున్న ప్రార్థనలు మా కుటుంబాన్ని అడ్డుపడి మమ్మల్ని మా బిడ్డల్ని కాపాడుతున్నందుకు పాస్టర్ గారికి పాస్టమ్మ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ, మా కొరకు ప్రార్థించిన మా కుటుంబం కొరకు ప్రార్థిస్తున్న సంఘస్థులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ నా సాక్ష్యాన్ని ముగిస్తున్నా.